కొనడం చాలా రోజుల నుంచే ప్రారంభమైంది. ఆ తర్వాత నీళ్లు నీళ్లు కూడా అమ్మేవాళ్ళు కాదు, నీళ్ళు ఎవడు అమ్ముతారు? నీళ్ళు అమ్మడం ఇంకా పెద్ద పాపం, నీళ్లు కూడా అమ్ముతున్నారు. తర్వాత ఇంకొన్ని రోజులకు గాలి దొరకదు. ఇక గాలి దొరకకపోతే అప్పుడేం చేయాలి?
ఆక్సిజన్ అంతా పెట్టుకో అంతే.
ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకోవాలి, ముక్కులో పీల్చుకోవాలి, అది కూడా అమ్ముతారు.
కరోనా అంటే కరోనా లాగా.
ఇక కొన్ని రోజులైతే గాలి కూడా అమ్మే పరిస్థితి వస్తుంది. కానీ మన దగ్గర ఈ విజ్ఞానం ఉన్నది, ఋషులు చెప్పారు. దీంట్లో శుద్ధమైనటువంటి ఒక ఆవు నెయ్యి ఒక తులము కాలిస్తే టన్నుల కొద్ది ఆక్సిజన్ వెలువడుతుంది. ఇది అన్నమాట నిజమైనటువంటి ఆవిష్కరణ. చాలామంది పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేసిండ్రు. చాలా సెల్ ఫోన్లు కనుక్కున్నారు, విమానాలు కనుక్కున్నారు, రైళ్లు కనుక్కున్నారు, కంప్యూటర్లు కనుక్కున్నారు. ఇవన్నీ కనుక్కొని చాలా గొప్ప పనులు చేసిర్రని చెప్పి మనం భావిస్తున్నాం.
ఇయ్య నువ్వు చాలా టూ మచ్ అల్లరి.
కానీ ఏది నిజమైనటువంటి కనుక్కోవడము, దేన్ని కనుక్కుంటే అది గొప్ప ఆవిష్కరణ అని చెప్పి భావించాలి అంటే ఉత్తమ సమాజ నిర్మాణమే గొప్ప ఆవిష్కరణ, గొప్ప కనుక్కోవడం. ఉత్తమ సమాజాన్ని నిర్మించడమే గొప్ప కనుక్కోవడం అని అర్థం. అది మన పూర్వ ఋషులు ఎప్పుడో కనిపెట్టినారు. ఎట్లా అంటే ప్రతి గృహస్థుడు పంచమహాయజ్ఞాలు చేయమన్నాడు. ప్రతి గృహస్థుడు పొద్దున్నే లేచి సంధ్యావందనం చేసుకోవాలి, అంటే భగవంతుణ్ణి ఆరాధించాలి, ఓంకార జపం చేయాలి, గాయత్రి మంత్ర జపం చేయాలి.
ఆ బట్టలు పడేసి
అప్పుడు ఆత్మ పవిత్రమైపోతుంది, శరీరం శుద్ధమవుతుంది, ఆరోగ్యంగా ఉంటాడు. తాను సొంత వ్యక్తిగతంగా ఆరోగ్యంగా ఉంటేనే తన సమాజానికి కానీ, తన కుటుంబానికి కానీ, తన దేశానికి కానీ మేలు చేయగలుగుతాడు. కాబట్టి తన వ్యక్తిగత ఉన్నతి కొరకు ఒక యజ్ఞం చెప్పిండ్రు, బ్రహ్మయజ్ఞం సంధ్య.
మీ అమ్మకు
మరి వ్యక్తిగతంగా ఉన్నతి సాధిస్తే సరిపోతుందా అంటే అట్లా కాదు. మనము ఈ యొక్క ప్రపంచానికి కూడా మేలు చేయాలి, మన ఒక్కలం కాదు అని చెప్పి ప్రపంచ ఉపకారం కొరకు ఈ యొక్క యజ్ఞాన్ని కనుక్కున్నారు.
కొడుతుంది శతాలు.
దీన్నే దేవయజ్ఞం అన్నాం. ఇంతకుముందే చెప్పినాం దానివల్ల ఎంత లాభం ఉంటుందో. కాబట్టి తన ఉపకారమే కాకుండా ఈ యొక్క లోకోపకారం కొరకు ఈ యొక్క దేవయజ్ఞం చేయమన్నారు. అంతేకాకుండా తన కుటుంబం కూడా సుఖంగా ఉండాలి అంటే పితృయజ్ఞం చేయాలి. తాను ఒక్కడే కాదు, తాను సుఖంగా ఉండాలి, ఈ యొక్క ప్రపంచం సుఖంగా ఉండాలి, తన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా సుఖంగా ఉండాలంటే పితృయజ్ఞం చేయాలంటే తల్లిదండ్రులను, గురువులను వీళ్ళందరినీ కూడా సేవించాలి, వాళ్ళకు సుఖంగా అన్న వస్త్రాలతోటి సంతోషంగా ఉంచాలి.
ఆ సింకని ఖరాబ్ అవుతుంది పట్టుకో. ఏందిరా?
అప్పుడు కుటుంబం సుభిక్షంగా సుఖంగా ఉంటుంది. ఇది కుటుంబ నిర్మాణం దీంతో. ఇంతే కాకుండా సమాజము కూడా సుఖంగా ఉండాలి అంటే సమాజంలో సన్యాసులు, సాధులు, సంతులు, అతిథులు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఇటువంటి మంచి విషయాలు చెప్తూ ఉంటారు. మనిషి ఇతరుల ద్వారా నేర్చుకుంటాడు, చెప్తేనే నేర్చుకుంటాడు.
అయ్యో, డ్రెస్ కొద్దించుకున్నావు ఫోన్ అంతా.
ఏం కాదు.
కాబట్టి చెప్పేవాడు లేకపోతే సమాజం మొత్తం చెడిపోతుంది. కాబట్టి ఎప్పటికీ చెప్పేవాళ్ళు ధర్మ ప్రచారం చేస్తూ సమాజంలో తిరుగుతూ ఉండేవాళ్ళు పూర్వకాలంలో. అటువంటి అతిథులకు, సాధువులకు, సన్యాసులకు వాళ్ళకు దగ్గరికి తీసుకొని వాళ్ళకు అన్న వస్త్రాలు ఇచ్చి వాళ్ళని కూడా సంతృప్తిగా ఉంచాలి.
డ్రెస్ నూనె కదా చేతులంతా.
అప్పుడే దేశం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి అది అతిథి యజ్ఞం అన్నారు. ఇంతేకాకుండా మనమే కాదు, మన చుట్టూ ఉండేటువంటి ప్రాణులు కూడా సుఖంగా ఉండాలి. కాబట్టి అవిటికి కూడా ఆహారం ఇయ్యాలి. మన చుట్టూ ఉన్నటువంటి కుక్క, పిల్లి, చీమ, పక్షి, పశువు, ఏదైనా క్రిమి కీటకం అన్నీ కూడా జీవించి ఉంటేనే మనం చక్కగా ఉంటాం. మనం అనుకుంటున్నాం మనం బ్రతికితే సరిపోతుంది అనుకుంటున్నాం, కాదు, మనమంతా కూడా ప్రకృతి మీద ఆధారపడి ఉన్నాం. ప్రకృతి అంతా కూడా పశుపక్షుల మీద, క్రిమి కీటకాల మీద ఆధారపడి ఆధారపడి ఉంది. అవన్నీ ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఒక తేనెటీగ లేకపోతే ఈ సృష్టి ఉండదట. తేనెటీగ అదే ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ వాలి అది ఒక పరపరాగ సంపర్కం అంటారు మన సైన్స్ లోపల జరిగి ఆ విధంగా విత్తనాలు ఉత్పత్తి అయి పశు ఫల పుష్పాలు ఇవన్నీ కూడా పండుతూ ఉన్నాయి. అవి లేకపోతే సృష్టి ఉండదు. కాబట్టి ప్రతి జీవి కూడా ఈ సృష్టిలో ఉన్నది అంటే దానివల్ల ఏదో ఒక ఉపకారం ఉంటుంది. ఉపకారం లేకుండా భగవంతుడు ఏ జీవిని కానీ ఏ వస్తువుని కానీ పుట్టియలేదు. ఒక వస్తువు గడ్డిపోస పుట్టింది అంటే ఆ గడ్డిపోసతోటి కూడా లాభం ఉంటుంది. లాభం ఈ సృష్టిలో ఒక వస్తువు ఉందంటే అది నిరుపయోగంగా లేదు. అది ఎవరు పుట్టించారు? భగవంతుడు పుట్టించాడు. కాబట్టి ప్రతి వస్తువు వల్ల లాభం ఉంటుంది. కాబట్టి ప్రతిదానికి దృష్టిలో ఉంచుకొని మనకి యొక్క పంచమహాయజ్ఞాలు, అందుకే బలివైశ్వదేవయజ్ఞం అవిటి కూడా ఆహారం ఇవ్వాలి అని చెప్పి చెప్పారు. ఈ విధంగా ప్రతి గృహస్థుడు పంచమహాయజ్ఞాలు చేస్తే చూడండి, వ్యక్తిగతంగా తన సంధ్య చేసుకొని ఆత్మోన్నతి చేసుకుంటున్నాడు, లోకోపకారం కొరకు ఈ యొక్క దేవయజ్ఞం చేస్తున్నాడు, సమా ఇంట్లో అందరినీ సుఖంగా ఉంచడానికి అతి పితృయజ్ఞం చేస్తున్నాడు, సమాజంలో ఈ యొక్క విద్యా విజ్ఞానము రక్షించబడడానికి అతిథి యజ్ఞం చేస్తున్నాడు, మనకు చుట్టూ ఉన్నటువంటి జీవులను కూడా కాపాడుకుంటున్నాడు. ఇంతకంటే మించిన ఆవిష్కరణ ఇంకా లోకంలో ఇంకా ఏముంది చెప్పండి? దీన్ని ఈ పద్ధతి ప్రకారం ఏ సమాజం అయితే నడుచుకుంటుందో ఆ సమాజం చాలా సుభిక్షంగా, సంతోషంగా, ఆనందంగా, సుఖంగా ఉంటుంది. కాబట్టి మన ఋషులు మునులు గొప్ప ఆవిష్కరణ చేసిరు, గొప్ప విషయాన్ని కనుగొన్నారు. దీనికంటే గొప్ప విషయం కనుక్కోవడం ఇంకా ప్రపంచంలో ఏది లేదు. కాబట్టి ఈ యొక్క పంచమహాయజ్ఞాలే గొప్ప ఆవిష్కరణ, కంప్యూటర్ కంటే కూడా పెద్ద ఆవిష్కరణ ఇది. అటువంటి విషయాన్ని మనం కనుక్కోవాలి, తెలుసుకోవాలి, ఆచరించాలి. అప్పుడే సమాజం సుభిక్షంగా ఉంటుంది. ఇవన్నీ మర్చిపోయే ఈరోజు మనం ఇవన్నీ కష్టాల పాలవుతున్నాం. కాబట్టి వేద మార్గాన్ని అనుసరించాలి, ఇటువంటి ఉత్తమ కర్మలు చేయాలి. మనకు వీలైనంత వరకు మీరు సంవత్సరానికి ఒకసారి చేస్తున్నారు, ఇంకా ఎప్పుడైనా వీలైతే మధ్య మధ్యలో కూడా చేస్తూ ఉండాలని చెప్పి ఆశిస్తూ మీకు ఆరతి, ఆశీర్వాదం, శాంతి పాఠం.
ఆర్తి అలా ఆర్తి ఉన్నాయా?
ఓం జయ.
ఓం జయ జగదీశ హరే.